ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో YCPని ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే YCPకి తగ్గిన 11 సీట్లు తగ్గడంతో అటు YCP శ్రేణులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మరోపక్క చూసుకుంటే మాత్రము అటు YCP రానున్న రోజుల్లో Congress లో విలీనం చేయబోతున్నట్లుగా BJP MLA తీవ్ర ఆరోపణలు చేశారు. బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డితో ఈ వ్యాఖ్యలు చేశారు. సో దీనిపైన మాత్రం ఇంతవరకు YCP నుంచి ఎలాంటి అధికార ప్రకటన అయితే రాలేదు. కానీ నిన్న జరిగిన పులివెందులలో వైఎస్ జగన్ సమావేశంలో అతని పార్టీ ఎమ్మెల్యేతో ఈ విషయం కూడా చర్చించడానికి కూడా జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో అటు నుంచి అటు ఆయన Bengaluru వెళ్ళి Karnataka డిప్యూటీ సీఎం అయిన DK Shivakumarతో కూడా చర్చలు జరిపినట్లుగా జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో కానీ అక్కడ వెళ్ళిన తర్వాత Congress లో విలీనం చేయడానికి ఒక షరతు కూడా పెట్టినట్లుగా తెలుస్తుంది. ప్రజెంట్గా Andhra Pradesh Congress కు అధ్యక్షురాలుగా ఉన్న ys Sharmila ను Congress నుంచి వైదొలిగిస్తే నేను 11 మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చి Congress లో విలీనం చేస్తానట్లు కూడా ప్రకటించినట్లుగా తెలుస్తుంది. సో దీనిపైన అటు DK Shivakumar నుంచి కానీ ఇటు YS Jagan నుంచి కానీ ఎలాంటి అధికారాన్ని ప్రకటన అయితే రాలేదు. కానీ ఈ వ్యాఖ్యలు BJP MLA Nallimilli Ramakrishna Reddy చేసిన నేపథ్యంలో ఏపీలో కొంచెం దుమారమే లేపుతున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఇది ఒక వార్త సంచలనంగా మారే అవకాశాలు ఉన్నాయి. కానీ DK Shivakumar కూడా ఎలాంటి అధికారం ప్రకటన చేయకపోవడంతో ఈ వార్త ఎంతవరకు నిజమని కూడా తెలుస్తలేదు. సో ఈ రానున్న రోజుల్లో YCPకి సంబంధించిన 11 ఎమ్మెల్యేలు Congress లో చేరబోతున్నారా లేదా అనే విషయం అయితే ఇంకా స్పష్టత రాలేదు. సో మొత్తం మీద అయితే గత 5 ఏళ్లలో YCP రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని, అందుకనే ప్రజలు తిరస్కరించారని కూడా నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి వెల్లడించారు. సో ఎంతకాలం నియంత పాలనను ప్రజలు ఆమోదించరని కూడా మరొకసారి గుర్తు చేసుకోవాలని కూడా జగన్కు హితవు పలికారు.